శ్రీమాత్రే నమః. ఈ రోజు వీడియోలో అదృష్ట స్త్రీ యొక్క 8 లక్షణాలు మరియు శరీర భాగాలు. ఎలాంటి స్త్రీని కోడలుగా తెచ్చుకోవాలి, ఎలాంటి స్త్రీని భార్యగా తెచ్చుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిని ఇంటికి తెచ్చుకోవాలి, అలాగే వారి శరీర భాగాలు ఎలా ఉండాలి, ఎలాంటి శరీర భాగాలు ఈ 8 లక్షణాలు ఉన్న అమ్మాయిని తెచ్చుకుంటే మీకు అదృష్టమా లేకపోతే దురదృష్టమా, లాభమా నష్టమా, మీకు కలిసి వస్తుందా లేదా నష్టపోతారా, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో క్లియర్గా మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది ఈ వీడియో అన్నది. ఎందుకంటే ఎలాంటి కోడల్ని మన ఇంటికి తెచ్చుకోవాలి, మన పిల్లల్లో ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, మన భార్యలో ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా స్త్రీ వల్లనే జీవితం ఉంది కాబట్టి, మనుగడ ఉంది కాబట్టి ఆమె శరీర లక్షణాలు, అదృష్టం ఎలా ఉంటే కలిసి వస్తుంది ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక వీడియోలోకి వస్తే, పెళ్లి తర్వాత అదృష్టం ఒక్కసారి ఎందుకు మారిపోతుంది అని మీరు ఒక్కసారైనా ఆలోచించరా? ఇది యాదృచ్ఛికమా లేదంటే ఏదైనా కారణం ఉందా అని ఎప్పుడైనా కూడా మీరు ఆలోచించరా? ఆలోచిస్తే ప్రతి ఒక్క విషయం కూడా మీకు అర్థమైపోతుంది. మన గ్రంథాల్లో సాముద్రిక శాస్త్రంలో స్త్రీ గుణగణాలు మరియు లక్షణాలు గురించి ప్రస్తావన ఉంది. అదేమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడిన వారు కూడా కోటేశ్వరుడు అవుతాడు, సుఖాలను అనుభవిస్తారు, లేదంటే ధనం పోయి వీధిన పడతాడు. స్త్రీని అర్థం చేసుకోవటం మాత్రం చాలా కష్టమే, కానీ అసాధ్యం కూడా. తలరాత రాసిన బ్రహ్మదేవుడికి కూడా స్త్రీ పూర్తిగా అర్థం కాలేదు. ముందుగా కాలి బొటనవేలు. స్త్రీ యొక్క కాలి బొటనవేలు నేలను తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం అటువంటి స్త్రీ ఎక్కడికి వెళ్తుందో అక్కడ ఎల్లప్పుడూ కూడా ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. ఆమె భర్తకే కాదు, మొత్తం కుటుంబానికి కూడా తను అదృష్టవంతురాలు. అలాంటి స్త్రీలు ఇంట్లోని ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచగలుగుతారు. ఇలాంటి స్త్రీ ఏ ఇంట్లో అయితే అడుగు పెడుతోందో ఆ ఇల్లు స్వర్గ సుఖాలతో నిండిపోతుందని చెప్పుకోవచ్చు. 2, తండ్రి లాంటి రూపం. ఒక అమ్మాయి యొక్క రూపం తన తండ్రిని పోలి ఉంటే తను చాలా అదృష్టవంతురాలు. అలాగే తన కుటుంబానికి ఎలాంటి అపకీర్తి తెచ్చిపెట్టదు. అలాగే ఒక అబ్బాయి తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతడు చాలా అదృష్టవంతుడిగా పరిగణించబడతాడు. 3, విశాలమైన నుదురు. నుదురు 3 వేళ్ల వెడల్పు కలిగి అర్ధచంద్రాకారంలో ఉన్న అమ్మాయికి తెలివితేటలు బలంగా ఉంటాయి. ఇలాంటి స్త్రీలు ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులను తమ చేతుల్లోకి తెచ్చుకోగలరు.
వీరికి జీవితంలో దుఃఖం కలగదు. ఇలాంటి అమ్మాయి ఇంటికి కోడలుగా వస్తే ఆ ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది. వీరికి సహనం, ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుంది. 4. ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ. అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే తను అదృష్టవంతురాలు, ధనవంతురాలు. తను ఉన్న ఇంట్లో తిండికి లోటు ఉండదు. ఇలాంటి స్త్రీలు వెళ్ళిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడూ కూడా బలంగా ఉంటుంది. 5. మెరిసే మరియు తెల్లని దంతాలు. అందమైన మెరిసే మరియు తెల్లని దంతాలు ఏళ్ల మధ్య సందు ఉన్న అమ్మాయి అదృష్టవంతురాలు. ఇలాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా భర్తను విడిచిపెట్టడానికి ఇష్టపడరు. 6. స్త్రీ వేళ్ళు. స్త్రీ చేతి వేళ్ళు మృదువుగా సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు తాము వెళ్ళిన ఇంటికి కష్టాలు రాకుండా చూసుకుంటారు. ఈ మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడూ రక్షణగా ఉంటారు. 7. స్త్రీ కళ్ళ యొక్క లక్షణాలు. ఎగువ మరియు దిగువ భాగం ఎర్రగా ఉండి తెల్లని భాగం పాలవలే కనిపిస్తుంటే ఆ స్త్రీ చాలా అదృష్టవంతురాలు. ఆమె నడక రాజహంసలాగా, ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగాలను అనుభవిస్తుంది. 8. స్త్రీ యొక్క వెంట్రుకలు. అమ్మాయి చేతి మీద ఎక్కువగా వెంట్రుకలు లేకుండా మృదువుగా ఉన్నట్లయితే అలాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుండి బయట పడేయటం కోసం తన భర్తతో పాటు ఎలాంటి కష్టాలనైనా భరించటానికి సిద్ధంగా ఉంటుంది. ఏ స్త్రీకి అయితే అందమైన మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకువస్తుంది. ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. స్త్రీ యొక్క శరీర భాగాలు మరియు వారి అదృష్టం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే స్త్రీ ఒంటి మీద ఉన్న గుర్తులను బట్టి కూడా అదృష్టం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. హిందూ మతంలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అని పిలుస్తారు. ఆ స్త్రీని పూజిస్తారు. స్త్రీలను గౌరవించే ఇంట్లో లక్ష్మీదేవి తప్పక ఉంటుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీ యొక్క కొన్ని భాగాలు పెద్దవిగా ఉంటే మిగతా స్త్రీల కన్నా అదృష్టవంతురాలుగా పరిగణించబడుతుంది. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది, ఎడమ చెంపపై పుట్టుమచ్చ. స్త్రీ యొక్క ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉంటే తను అధికంగా తింటుంది. ఎప్పుడూ కూడా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంటిని ఆనందంగా ఉంచగలరు. వంట కూడా బాగా చేస్తారు. 2. పెద్ద పెద్ద కళ్ళు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలని జింక కళ్ళు అంటారు. వీరు తమ కళ్లతో ఇతరులను ఆకర్షిస్తారు. వీరికి మిగతా వారి నుండి వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పనులు సాధించగలరు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ప్రేమ ఇంకా సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. 3. పొడవాటి ముక్కు. పొడవాటి ముక్కు ఉన్న స్త్రీలు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించగల అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయటానికి ఇష్టపడతారు.
కానీ వీరి ఖర్చు ఎప్పుడూ కూడా వృధా కాదు. 4. పొడవాటి వేళ్లు కలిగిన స్త్రీలు. ఏ స్త్రీకి అయితే చేతి వేళ్లు పొడవుగా ఉంటాయో వారు అత్యంత తెలివైన వారు. కాస్త గడుసుతనం ఉంటుంది. వీరు చదవటానికి, రాయటానికి ముందుంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయటానికి ఇష్టపడరు. తన కుటుంబం వల్ల చాలా సంతోషంగా ఉంటారు. 5. మృదువైన గులాబీ రంగు గల పాదాలు. గులాబీ రంగు మృదువైన పాదాలు కలిగిన స్త్రీ అక్రమ సంబంధాలపై ఆసక్తి లోతుగా ఉంటుంది. ఇలాంటి స్త్రీలు వివాహమునకు ముందు మరొకరిని ఇష్టపడి ఉంటారు. వీరు ప్రేమించిన వారిని లేదా తమ భర్తను చాలా సంతోషంగా చూసుకుంటుంది. 6. నాభి వద్ద పుట్టుమచ్చ. నాభి వద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో దరిద్రం అనే పదానికి చోటు ఉండదు. ఎటువంటి దానినైనా సరే వారు తమ దారిలోకి తెచ్చుకోగలరు. తను ఏ కార్యాన్ని అయినా సులువుగా, సునాయాసంగా, సంతోషంగా చేయగలుగుతుంది. 7. మెరిసే గోళ్లు. స్త్రీ యొక్క చేతి వేళ్లు అందంగా మెరుస్తూ ఉంటే తను చాలా ఆరోగ్యంగా ఉందని అర్థం. ఇలాంటి స్త్రీలు భర్త యొక్క కష్టాన్ని, సుఖాన్ని పంచుకోగలరు. తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ధ్యాస పెట్టి బాగా చూసుకుంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. 8. పెదవులకు పైన రోమాలు ఉన్న స్త్రీ. ఇలా ఉన్న స్త్రీలకు సమాజం నుండి కొంత వ్యతిరేకతను కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలకు కోపం ఎక్కువ. ఎవరైనా తన మాట వినకపోతే చెప్పలేనంత కోపం వచ్చి ఆ కోపంలో దేనినైనా నాశనం చేసేస్తారు. అలా సంపదను నాశనం చేసుకుంటారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళల యొక్క అరికాళ్లలో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ స్త్రీకి అయితే అరికాళ్లలో త్రికోణాలు గుర్తులు ఉంటాయో ఆమె చాలా అశ్రద్ధ మరియు నిర్లక్ష్యం ఉంటుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషుడు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశను చెందరు. అర్థం చేసుకునే భార్య లభించిందని చాలా సంతోషిస్తారు. ప్రతి పనిలో కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది. ఏ స్త్రీ అరికాలలో అయితే త్రికోణాలు ఉంటాయో వారు భాగ్యశీలులు అవుతారు. అలాగే చాలా మంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చలు చూసేవారు ఉంటారు. మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉండటం చాలా శుభప్రదంగా చెప్పబడి ఉంది. పుట్టుమచ్చలు కేవలం భాగ్యవంతులు అయిన మొహం మీద మాత్రమే ఉంటాయి. ఏ మహిళలకు అయితే ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి స్త్రీలు చాలా భాగ్యశీలులు. చూశారు కదా, ఈ వీడియో మీకు గనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.